అందరికీ నమస్కారం అండి. నా పేరు శివకుమార్ గౌడ్. నిన్న రిలీజ్ చేసిన గురుకుల JL ఫలితాల్లో నేను తెలుగు జాబ్ సాధించానండి. నేను ఎంఏ తెలుగు తర్వాత జాబ్స్కు ప్రిపేర్ అయినప్పుడు నాకు తెలుగు సాహిత్యం గురించి కానీ ఏ బుక్స్ చదవాలి ఏమీ జీరో నాలెడ్జ్ అండి. నాకు ఒక ఫ్రెండ్ రాజేశ్వరరావు సార్ గురించి చెప్పారండి. సార్ ఫోన్ చేసి సార్ యొక్క గైడెన్స్ తీసుకున్నాను నేను. చాలా అసలు సారు కోఆపరేషన్ ఎలా ఉంటుందంటే ఒక ఫ్రెండులా మంచి సజెషన్స్ ఇవ్వడము, మంచిగా చాలా సపోర్టివ్గా ఉంటారండి. మనకు ఏ డౌట్ వచ్చినా ఏ టైంలో సార్ గారికి మెసేజ్ చేసినా కాల్ చేసినా సార్ రిసీవ్ చేసుకొని ప్రతీది ఓపికగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ గారు. సార్ గారు కోర్స్ తీసుకొని ప్రతిరోజు నేను నోట్స్ వీడియో వినడము, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడము, టెస్ట్ రాయడము, అసలు ఎన్నిసార్లు నేను సార్ గారి క్లాసులు విన్నాను, టెస్టులు రాశాను. అసలు రాసి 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 నాకు బాగా ప్రాక్టీస్ అయిందండి. సెట్టు నెట్టు క్వా నేను సెట్టు నెట్టు కూడా అసలు క్వాలిఫై అవుతానే అవ అనుకోలేదండి. కానీ సారు క్లాసులు విన్న తర్వాత నేను ఫస్ట్ అటెంప్ట్లోనే సెట్టు నెట్టు రెండు క్లియర్ చేశానండి. సారు క్లాసులు మాత్రం వింటే ప్రతి ఒక్కరూ అసలు సబ్జెక్ట్ అనేది జాబు కాదు కండి ఇంపార్టెంట్, సబ్జెక్ట్ మాత్రం ఫుల్ గ్రిప్ వస్తుందండి సార్ గారు. ఆ విధంగా మనకు ప్రతీది ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు బిట్స్ ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, అప్లికేషన్ మెథడ్ వస్తే దాన్ని ఏ విధంగా మనం చేసుకోవాలి అనేది ప్రతీది సార్ గారి క్లాస్లో బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అసలు ఆ బిట్టు ఒక ఒకటి సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు టాపిక్, ఆ టాపిక్లోకి వెళ్ళి ఏ విధంగా బిట్స్ వస్తాయనేది కూడా సార్ చాలా విపులంగా చెప్తారండి. అసలు ఆ విధంగా చెప్పే వాళ్ళు చాలా తక్కువ ఉంటారండి నేను చూసిన కాడికి. నెట్టు సెట్టు సాధించడము, ఇప్పుడు గురుకులాలో నేను JL, PGT, TGT సాధించడంలో ముఖ్య పాత్ర రాజేశ్ రాజేశ్వరరావు సార్ గారి క్లాసులు, సార్ గారి మోటివేషను, సార్ గారి మొన్న డెమోకు JL డెమోకి వెళ్ళేటప్పుడు కూడా సార్ గారికి నేను కాల్ చేసి ఏ విధంగా అటెంప్ట్ చేయాలి సార్, కొంచెం గైడెన్స్ చేయండి అంటే సార్ గారు చాలా బాగా ఓపికగా నాకు అంతా ఎక్స్ప్లెయిన్ చేశారండి. చాలా ధైర్యంగా వెళ్ళి డెమో కంప్లీట్ చేయడము, నేను ఎగ్జామ్ థియరీ కంప్లీట్ చేయడము మొత్తం సార్ గారి యొక్క గైడెన్స్లోనే జరిగిందండి. ఇలాంటి సార్ వాళ్ళు ఉంటే సబ్జెక్టు సబ్జెక్టు మన గ్రిప్లో ఉంటే జాబు ఎంత సింపుల్ అని నాకు సార్ గారి క్లాసెస్, సార్ గారి వీడియోస్, సార్ గారి గైడెన్స్లోనే తెలిసిందండి. నాకు ఇంత ప్రోత్సాహం ఇచ్చి నేను ఇన్ని మూడు జాబ్లు సాధించడానికి ముఖ్య పాత్ర పోషించిన రాజేశ్వరరావు సార్ గారికి మరియు సార్ గారి యొక్క కోర్సు, సార్ గారి యొక్క మెటీరియల్, వీడియోస్, టెస్టులు నాకు చాలా చాలా ఉపయోగపడ్డాయండి. ఈ విధమైన సార్ వాళ్ళు ఉంటే ఎంతోమందిని టీచర్స్ని తయారు చేస్తారండి. నేను జీవితంలో సార్ గారికి బాగా రుణపడి ఉంటాను. Thank you sir.